దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై, దేవునికి మీరు అందిస్తున్నటువంటి కృతజ్ఞతాస్తుతుల నిమిత్తమై కూడా మేము ప్రభువుని ఎంతగానో ఘనపరుస్తున్నాం. మీ ప్రార్థన అవసరతల నిమిత్తమై మేము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా నిత్యము భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో ఎదుగుచు మీరు అంటుకట్టబడుచు ఫలాభివృద్ధి చెందాలన్నది మా ప్రార్థన. మరి మీ ప్రియ దేవుని బిడలారా, ప్రియ దేవుని సంగమా, ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్నటువంటి ప్రతి విశ్వాసిని నేను కోరుకుంటున్నటువంటి మాట ఒకటే, మీ అనుదిన దేవుని ప్రార్థనలో ఈ క్రీస్తు పరిచర్య గురించి ప్రార్థన చేయండి. ఎందుకనంటే ఇందులో ఎంతమంది బలపడుతున్నారో అనేక మందికి ఈ వాక్యాన్ని చేరవేయడానికి ప్రయత్నం చేయండి. అనేక మందితో ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని పంచుకోవడానికి ఇష్టపడండి. తద్వారా మీరు కూడా దేవుని రాజ్య సువార్త వ్యాప్తిలో పాలిభాగస్తులై జీవించడానికి ప్రయత్నం చేసినప్పుడు మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిని దేవుడు గమనించి సువార్త నిమిత్తమై మీరు చేస్తున్నటువంటి ఆ షేరింగ్ కానివ్వండి, ఆ లైక్స్ కానివ్వండి, అన్నింటినీ దేవుడు గ్ర గమనించి, ఎందుకోనన్నానంటే నా నామము నిమిత్తము గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినను మీరు దాని ప్రతిఫలాన్ని పొందుకుంటారన్నటువంటి మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే, సువార్త నిమిత్తమై ఏ పని చేసినను సరే, ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి మనము బయటికి వెళ్ళి వాక్యాన్ని వినవలసినటువంటి అవసరం లేదు. ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో అనారోగ్య పరిస్థితిలో ఉన్నవారు కానివ్వండి, లేదా మనసు కలత చెంది ఆలయంకి వెళ్ళలేనటువంటి స్థితిలో ఉన్నవారు కూడా సెల్ ఫోన్ ఆన్ చేస్తే దేవుని వాక్యం వినగలిగేటువంటి సౌలభ్యం మనకే ఏర్పడింది. కాబట్టి ఈ టెక్నాలజీని ఉపయోగించుకునే మీరు కూడా అనేక మందితో దేవుని వాక్యాన్ని షేర్ చేయడానికి దీనిని వాడవలసిందిగా ప్రభు నామం పేరిట నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దేవుడు నీకెలా సహాయపడతాడు, దేవుడు నీకెలా సహాయపడతాడు, ఈ రకమైనటువంటి ఆలోచన అనేక మంది మదిలో మెదులుతూ ఉంటుంది. అంటే దేవుడు నాకు సహాయం చేస్తున్నట్లు నాకు ఒక రుజువు కావాలి, దేవుడు నాతో మాట్లాడుతున్నట్లు, నన్ను బలపరుస్తున్నట్లు నాకు ఒక రుజువు కావాలి. అంటే ఎలా అంటే, నోవాహు గారి ఫ్యామిలీ ఆ ఓడలో ఉన్నటువంటి సకల విధములైనటువంటి జంతువులు కూడా ఒక కొండ మీద ఆగినప్పుడు ఆ ప్రాంతంలో ఇంకా వర్షపాతం ఉందా, నీటి శాతం భూమి మీద ఎంత ఉందో తెలుసుకోవడానికి నోవాహు మొదట ఒక కాకిని వదిలినప్పుడు అది తిరిగి రాని సందర్భంలో అక్కడ ఆగిపోతుంది. తర్వాత ఆయన ఒక పావురాన్ని విడిచిపెట్టిన తర్వాత అది ఒలీవ చిగురును పెంచుకొని తిరిగి నోవాహు దగ్గరకు వచ్చినప్పుడు అటు నీటి మట్టము కొంతవర కొంత మేరకు తగ్గిందనేటువంటి విషయాన్ని గ్రహించినటువంటి నోవాహు గారు ఇంకొద్ది దినాలు మనం వెయిట్ చేయవలసినటువంటి అవసరం ఉందని గ్రహించి సంపూర్ణమైనటువంటి నీటి శాతము అక్కడ తొలగిపోయేంత వరకు వారు ఓడలో వెయిట్ చేసి తర్వాత వారు భూమి మీదకి వచ్చినటువంటి సందర్భాన్ని మనం తెలుసుకుంటాం. అంటే ఈ భూమి మీద జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితి నిమిత్తమై కూడా, దేవుని రాకడ నిమిత్తమై కూడా మనకి ఏ రకమైనటువంటి ఆనవాళ్లు కనబడుతున్నాయో, అంటే వర్షపాతం వస్తుంది అంటే ఒక ఆనవాళ్ళు మనకు కనిపిస్తుంది. ఏ రకమైనటువంటి ఆనవాళ్ళని బట్టి మనుషుడు గ్రహిస్తూ వస్తాడు. అదే రకమైనటువంటి సందర్భాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు, మనకి ఎలా సహాయం చేస్తాడు అనేటువంటి ఆలోచన మనందరిలో మెదులుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో దేవుడు మనల్ని భక్తిలో పెంచడానికి, సద్వాక్యమునందు ఎదిగేటట్లు చేయడానికి కూడా ఆయన కృపను అనుగ్రహించాలి. లేదా వాక్యం సరిగ్గా అర్థం చేసుకోలేనటువంటి మనస్తత్వం మనకు కలిగితే, వాక్యంలో సరైనటువంటి మాటల్ని గ్రహించక తప్పుగా ఏదైతే ఉంటుందో, అంటే చెప్పేటువంటి వ్యక్తికి కలుగుతున్నటువంటి ఆ ఆందోళనకరమైన పరిస్థితులు కొన్ని ఉంటాయి. అంటే స సక్రమైనటువంటి వాక్యాన్ని నేను అందిస్తానా లేదా అనేటువంటి ఆలోచన కలిగి ఎక్కడైనా పొరపాటుగా మాట్లాడినప్పుడు, కావాలని కాదు, వారు చెప్పేటువంటి ఫ్లోలో ఒక మాటని జారినప్పుడు ఆ మాటని పట్టుకుని తప్పుడు బోధకుడు, తప్పుడు వాక్యాన్ని ప్రకటించేటువంటి వారు అనేటువంటి సందర్భాలు కూడా సమాజంలో ఉన్నాయి. కాబట్టి వాక్యాన్ని శ్రద్ధగా వినగలిగేటువంటి ఆలోచన కూడా దేవుడే మనకు అనుగ్రహించాలి. మరి ఈ దినాన అపోస్తుడైనటువంటి పౌలు గారు దెస్సలోనికీయుల సంఘానికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదహారు నుండి పదిహేడు వచనాల్లో ఇలాగ లిఖింపబడి ఉన్నది. మన తండ్రి అయిన దేవుడు మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మల్ని స్థిరపరచునుగాక. చూడండి ప్రియ దేవుని బిడ్డల, ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అన్నానంటే, దేవుని వాక్యాన్ని క్షుణ్ణంగా గ్రహించాలన్నను సరే, అందులో ఉన్నటువంటి మర్మాలను అర్థం చేసుకోవాలన్నను సరే, దేవుని కృప మన ఎడల ఉండాలి. అప్పుడు మాత్రమే పరిశుద్ధ గ్రంథములో లిఖింపబడినటువంటి ప్రతి ఆ అంశాన్ని మనం అర్థం చేసుకుని దానికి అనుగుణంగా మనం నడవగలిగిన వారమై ఉంటాం. ఒకవేళ దేవుని కనికరము కృపను విడిచిపెట్టి మనం బయట బతకడానికి ఎక్కువ ఇష్టపడినప్పుడు దురాత్మ మనతో సహవాసము చేసి వాక్యాన్ని వ్యతిరేకమైనటువంటి కోణములో అర్థమయ్యేటట్లుగా చేసి మన జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అట్లు క్రైస్తవులుగా దేవునిని అంగీకరించి తిరిగి వాక్యాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోలేక లోకంలో కలిసిపోయిన వారు బైబిల్ గ్రంథంలో కూడా ఉన్నారు. మీరు బాగా గమనించినట్లయితే ఇస్కరియోతు యూదా ఆ పన్నెండు మంది శిష్యులలో ఒకడే, దేవుని చేత ఏర్పరచబడినటువంటి వాడే. కానీ దుష్టుడుగా తను మారడానికి కలిగినటువంటి కారణము, దుష్ట సహవాసము తను కలిగి ఉండడానికి కలిగిన కారణం ఏంటి అని అంటే, దేవుడు అంటే వాక్యముగా ఏదైతే మనం ఇప్పుడు చదువుతున్నామో దానికి మూలకారకుడైనటువంటి దేవుడు అక్కడ నిలిచి ఉన్నను ఆయన గ్రహించలేనటువంటి స్థితిలో, ఆయన తప్పుగా అర్థం చేసుకునేటువంటి స్థితిలో అతను దిగజారాడు. కాబట్టి అతని జీవితాన్ని మరణం మరణ పర్యంతరము వరకు కూడా వెంటాడుతూ వచ్చింది దురాత్మ. ఈ మాటని మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. క్రైస్తవులుగా ఉంటే సరిపోదు, క్రీస్తును అర్థం చేసుకునేటువంటి మనస్తత్వము కూడా, అయా నీ ప్రేమను అర్థం చేసుకునేటువంటి మనస్తత్వము, నీ చిత్తాన్ని అర్థం చేసుకునేటువంటి మనస్తత్వము నాకు అనుగ్రహించు దేవా అని మనం దేవుని దగ్గర మొర్రపెట్టినప్పుడు ప్రతి సత్కార్యమందును, అంటే ఏ రకమైనటువంటి మంచి పని నువ్వు చేయాలన్నను సరే, ఈ ప్రతి సద్వాక్యమందును ఏదైనా నీతికరమైనటువంటి ఆనవాళ్ళని పరిశుద్ధ గ్రంథములో నుంచి నువ్వు గ్రహించాలి అని అంటే ఆయన మనల్ని స్థిరపరచాలి. ఆ వాక్యమందును ఆ సత్కార్యమందును మనల్ని స్థిరపరిచినప్పుడు, మన హృదయములను ఆదరించినప్పుడు ఈ లోకంలో మనకు విజయము కాదు, కానీ ఎలా బ్రతకాలో, వాక్యాన్ని ఎలా ఉపయోగించుకోవాలో, వాక్యాన్ని ఎలా మన దైనందిన జీవితములో దాన్ని మనం ఉపయోగించుకుంటూ మన జీవితాన్ని కట్టుకోవాలో మనకు ఉపాయాలు ఏర్పడతాయి. మన హృదయంలో ఆ ఆలోచనలు మెదులుతాయి. ఈ దినాన వాక్యం మీద అవగాహన లేనటువంటి స్థితిలోనే పడిపోయినటువంటి క్రైస్తవులు అనేక మంది ఉన్నారు. ఓ రకమైనటువంటి స్థితిలో దేవుణ్ణి అర్థం చేసుకుని విడిచిపెట్టేసి భ్రష్టత్వానికి గురైపోయినటువంటి బిడ్డలు అనేక మంది ఉన్నారు. నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏంటి అంటే, మీరు దేవుని దగ్గర ఆశీర్వాదాలను పొందుకోవడానికే రాకూడదు, దేవుని అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం కూడా కలిగి ఉండాలని దేవుని మీరు అడగాలి. ఓ మనిషిని అర్థం చేసుకోవడానికి మనం ఎలాగైతే ప్రయత్నం చేస్తామో, లేదా మన భార్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం కొంతమంది భర్తలు, అంటే వాళ్ళు కోరుకుంటారు, అంటే నా భర్త నన్ను అర్థం చేసుకోవాలని కోరుకుంటారు. అదే రకంగా కొంతమంది స్త్రీలు తమ భర్తల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ దినాన ఈ రకమైనటువంటి అండర్స్టాండింగ్లు లేక విడిచిపెట్టబడినటువంటి స్థితిలో అనేక కుటుంబాలు ఉన్నాయి. అంటే తల్లిదండ్రుల మీద బిడ్డలకు అవగాహన లేదు, బిడ్డల మీద తల్లిదండ్రులకు అవగాహన లేదు, భార్య మీద భర్తకు అవగాహన లేదు, భర్త మీద భార్యకు అవగాహన లేదు, సహోదరుల మధ్య ఐక్యత లేదు, సంఘాల మధ్య విశ్వాసము లేదు, వాక్యాన్ని అర్థం చేసుకునేటువంటి సరైనటువంటి అవగాహన లేనటువంటి స్థితిలో ఉన్నారు ఇది నాన్న. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రకమైనటువంటి స్థితి మన జీవిత పతనానికి కారణమవు కారణమవుతుంది. మన కుటుంబాల్లో చొచ్చినటువంటి దురాత్మని మనమే పారదోలే వారముగా మారాలి, కానీ దాన్ని మనమే కూర్చోబెట్టి మేపే రకమైనటువంటి స్థితిలో ఉంటే జీవితము విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితిలో మారిపోతుంది. ప్రియదేవుని బిడ్డలారా, వాక్యాన్ని అర్థం చేసుకునేటువంటి మనస్తత్వము కలిగి చదవగలిగినటువంటి జ్ఞానము కలిగినటువంటి యవన బిడ్డలు కూడా ఈ దినాన ఏ రకమైనటువంటి స్థితిలో మొద్దు బారిపోయినటువంటి స్థితిలో ఉండిపోయారో గ్రహించగలిగినటువంటి స్థితిలో మీరున్నారా? ఎంతసేపు దేవుడు నాకు ఉద్యోగాన్ని ఇవ్వలేదు, నాకు వివాహం జరిగించలేదు, ఈ రకమైనటువంటి ఆలోచనలే నీ మధ్యలో మెదులుతున్నాయి. ఏ లోక సంబంధంగా ఏలాగ నువ్వు సంతృప్తి చెందగలవో చూస్తున్నావు, కానీ దేవుని మీద నీకు ఉన్నటువంటి ఆశ తృష్ణ ఎక్కడ? వివాహం మీద నీకు వివాహం మీద నీకు ఉండేటువంటి ఆలోచన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి లేదు. ఉద్యోగం మీద నీకు ఉండేటువంటి తపన దేవుని కోసం బ్రతకాలని లేదు. నిన్నంటూ ఉనికిలోకి తీసుకొచ్చినటువంటి దేవునికి నీకేమేమి అక్కరగా ఉన్నాయో అన్నీ తెలుసు, కానీ నువ్వు వెళ్ళి గుర్తు చేస్తుంటావు దేవునికి, నాకు ఇది లేదు, నాది ఇది మైనస్, నాకు అది లేదు, అవతల వాళ్ళకి అది ఉంది, నాకు ఇది లేదని. ఈ రకమైనటువంటి మనస్తత్వము వాక్య వాక్యానికి విరుద్ధమైనది. నీకు అవసరమైనది దేవుని దగ్గర నువ్వు అప్లికేషన్ పెట్టుకో కావాలంటే, ఇది నాకు ఇచ్చే తీరాలని అడుగు. దేవుణ్ణి నిలదీసే విధానం కూడా ఒక రకంగా ఉంటుందండి. ఆయన ఏమి నీ నీ నువ్వు అడగంగానే ఇచ్చేసే దేవుడే, కానీ నువ్వు ఆలోచించవలసిన విషయం ఏంటి అని అంటే, కొన్నిసార్లు దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని అంటే నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించాలి. నీ పాపాలు కూడా ఆయన నువ్వు అడిగినంతగానే నీకు ఫస్ట్ ఎలాగైతే నువ్వు ఆశీర్వాదాలు అట్లా ఇచ్చి, నీ పాపాలు కూడా నీకు శ్రమలు అదే రకంగా అంత ఫాస్ట్గా అనుగ్రహించగలిగితే, అనుగ్రహించిన అనుగ్రహించే దేవుడైతే నీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించు. ఇది నాన్న సద్వాక్యాన్ని అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో, దేవుని దయను పొందుకోలేనటువంటి స్థితిలో ఎన్ని సంఘాలు, ఎన్ని కుటుంబాలు, ఎన్ని క్రైస్తవ జీవితాలు నలిగిపోతున్నాయో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునిని కలుసుకునే కోణం మార్చు ప్రియ సహోదరి సహోదరుడా. నేను చెప్పగలిగేటువంటి మాట ఒకటే, నీ భర్త మనసు మారటం లేదని నీకు అనిపించిందా? దేవుని మనస్సును సంధించు. నువ్వు నీ కన్నీటితో దేవుని పాదాలను కడుగు. నా కుటుంబాన్ని కట్టుదేవా, ఇదిగో నీ ప్రేమను నా భర్త తెలుసుకోవాలి, నీ ప్రేమ నా భర్తలో కనిపించాలి, నీ ఆదరణ నా భర్తలో కనిపించాలి. ఏ పాపపు జీవితం అయితే తన జీవితాన్ని అంటుకుని ఉందో యేసు నామములో ఆ జీవితం నుండి తన విడుదల పొందాలని ప్రార్థన చేయి. నీ భార్య ఒకవేళ నీకు విరుద్ధంగా ప్రవర్తిస్తుందా, ప్రార్థన చేయి. తన హృదయాన్ని గద్దించు దేవా. నీ ప్రేమ ఆమెలో కనబడాలి, నీ ఆప్యాయత ఆమెలో కనబడాలి, నీ కరుణ, నీ ఆదరణ ఆమెలో కనబడాలి అని నువ్వు ప్రార్థన చేయి. నీ సంఘము నలిగిపోతుందా? నీ సంఘం విడిపోయినటువంటి స్థితిలో ఉందా? నీ సంఘం చల్లాచెదరైపోయిందా? నీ సంఘం కోసం ప్రార్థన చేయి. దేవా, నా సంఘములో నీ ఆత్మను కుమ్మరించు. అనేక మంది దర్శనాలు, కలలు అయా ప్రవచించేవారుగా మార్చు. కడవరి దినాల్లో ఎత్తబడే సంఘపు ప్రమాణ జాబితాలో నా సంఘాన్ని ఉంచని ప్రార్థన చేయి. నీ బిడ్డల జీవితాన్ని దేవుని చేతులకు అప్పచెప్పు. వాక్యానికి అనుగుణంగా బిడ్డలు ఎదిగేటట్లుగా దేవుని సన్నిధిలో నీవు పెంచు. నీ కన్నీటి ప్రార్థన నీ బిడ్డలని మరణకరమైనటువంటి రోగముల నుండి, మరణకరమైనటువంటి ప్రమాదాల నుండి, దుష్టుడు కబంధ హస్తాల నుండి తప్పిస్తుంది. ఈ దినాన ఏడ్చి ప్రార్థన చేయడంలో ఎంత ఎట్లా ఆలోచిస్తారంటే దాన్ని ఎగతాళిగా చూస్తారు. ఎందుకు ఏడుస్తారో తెలియదండి కొంతమంది. నేను మనుషుల కాడ ఏడవడం కంటే మనల్ని చేసిన దేవుని దగ్గర ఏడవడం బెటర్. మనుషులు మనం ఏడిస్తే ఊరుకో ఊరుకని మన ముందని, మన వెనకాల వాళ్ళు చేసుకున్నటువంటి పాపానికి దాన్ని ఏడుస్తున్నారు అనేటువంటి మనుషులు. తస్మాత్ జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా. మన కుటుంబాల్లో వాక్యానికి అనుగుణంగా నడిచేటువంటి క్రైస్తవులుగా మనం మారాలి. దానికి కూడా కృప దేవుడు అనుగ్రహించాలి. దేవుని కృపను పొందుకోవడానికి మీరు దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉండాలి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ స్థితిలో నీవు ఉండి నలిగిపోతున్నావో దేవుని కృపను పొందుకోవడానికి దేవుని సన్నిధానానికి రా, ప్రార్థన చేయి, మోకరించు, హృదయం కుమ్మరించు. నీ పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడు మరొక అవకాశం నీకు అనుగ్రహిస్తుండగా ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని దేవుని సన్నిధిలో ఎదగవలసిందిగా ప్రభు దాసుగా నేను మీకు మనవి చేస్తున్నాను. మీ అందరి కోసం ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి మీ వ్యక్తిగత ప్రార్థనలో దేవుని సంధించి దేవుని శక్తిని పొందుకొని ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా? అలాగైతే రెండు మీకోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డల్ని దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయుర ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని అనుగ్రహించండి. ఏ కుటుంబాలైతే విడిపోయినటువంటి స్థితిలో ఉన్నాయో ఆ కుటుంబాల మధ్య తిరిగి ఐక్యత కలుగునుగాక. అది భార్యాభర్తలైనను, తల్లిదండ్రులు బిడ్డలైనను, సహోదరులైనను, ప్రవణైన స్నేహితులైనను తిరిగి ప్రవణ సమాధానాన్ని, ప్రేమని, ప్రవణైన సంతోషాన్ని కుటుంబాల మధ్య నెలకొల్పమని ప్రార్థన చేస్తున్నాం. ముందు నీ దయని సంపాదించుకొని నీ వాక్యమందు ఎదుగుతూ ఏ లోక సంబంధముల ప్రవణ వారికి కలగవలసినటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని నీ దగ్గర నుంచి పొందుకోగలిగినట్టు కృపణ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తల మీదకి ఆశీర్వాదాలు దేవునిలో కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డలకి సాటి అయినటువంటి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. అపవిత్ర ఆత్మ శోధనల చేత పీడింపబడుతూ భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితుల్లాగా లోపలుండి రోగాల్లాగా నటిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు ఏసునామంలో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. సంపూర్ణమైన విడుదల నీ బిడ్డలకి కలుగునుగాక. గొడవలతో, చిక్కులతో, ఆయన భయంకరమైనటువంటి కొట్లాటతో, ఇరుకులు, ఇబ్బందులు అనుభవిస్తున్న ప్రతి కుటుంబంలో మారు మనసును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభానైనా ఆ బిడ్డల మనసుల్ని మార్చండి, కఠినంగా మారుస్తూ ప్రభానైనా ఆ బిడ్డల్ని గొడవలకి ప్రభానైనా దిగజార్చేలాగా చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవునుగాక. చదువు నిమిత్తమైనటువంటి ప్రతిఫలాలు అయానైనా ఎదుర్కొన్నటువంటి బిడ్డల్ని నీవు దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ వారు ఊహించినటువంటి పరిస్థితుల్లో రిజల్ట్స్ వారికి రాలేకపోతే ఆ బిడ్డల ప్రవణ ఎటువంటి ప్రవణ అగాత్యాలకి పాల్పడకుండా ప్రవణ బిడ్డలు ఉన్నత స్థితిలో ఉండలాగిన ఆ బిడ్డల హృదయాన్ని ధైర్యపరచమని ప్రార్థన చేస్తున్నాం. మరొకసారి ప్రవణ నీ శక్తితో ప్రవణ ఆ బిడ్డలు పరీక్షలు రాయగలిగేటువంటి కృపను అనుగ్రహించండి. ఈసారి అత్యధికమైనటువంటి మార్కులు తెచ్చుకోగలిగినటువంటి కృపను బిడ్డలకు అనుగ్రహించండి.
పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఇంకా ఉన్నట్లయితే జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగ నిమిత్తమైన పరీక్షల్లో ఉన్నటువంటి బిడ్డలకి నీ జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మంచి ఉద్యోగాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాల్లో ప్రవణ విపరీతమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొంటున్నటువంటి ప్రవణ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అధికారుల ప్రవణ మనసులు మార్చండి. అయానైనా బిడ్డల పక్షాన ఎవరైతే ప్రవణ కఠినంగా ప్రవర్తిస్తున్నారో ఆ బిడ్డలకు ప్రభావాన్ని నీవే తోడునిగా ఉండి కాచి కాపాడి అధికారుల హృదయాన్ని నీవు దర్శించమని ప్రార్థన చేస్తున్నా. వివాహాలై గర్భాలు లేనటువంటి స్త్రీలకి ప్రవణ, దంపతులకి ప్రవణ వారికి సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది కుటుంబాలలో అయితే ప్రవణ తల్లిదండ్రులు ప్రవణ బిడ్డల యోగక్షేమాల నిమిత్తమై వారి జీవితంలో సెటిల్మెంట్స్ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నారు. యవ్వన బిడ్డల జీవితంలో ప్రతి సంతోషము ఉండునుగాక. ఆ బిడ్డలకి ఏ వయసులో ఏ కార్యము జరగాలో ఆ రకంగా ప్రవణ ఆ బిడ్డలకి జరగనీయకుండా చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవును గాక. కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యత కలిగించి ఉన్నత స్థితిలో ఉంచండి. చదువు నిమిత్తమై, ఉద్యోగ నిమిత్తం విదేశాల్లో ఉన్నటువంటి మా ప్రియుల బిడ్డ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని సంరక్షణ అనుగ్రహించండి. వాతావరణంలో జరుగుతున్నటువంటి మార్పుల్ని, దేశంలో జరుగుతున్నటువంటి మార్పుల్ని, భయంకరమైనటువంటి పరిస్థితులన్నింటి నిమిత్తమై ఆయన రాకడ సమీపంగా ఉందన్న గుర్తెరుగులు ఆనవాళ్ళు మేము చూస్తుండగా నీ కోసం బ్రతకగలిగి నీ కోసం పని చేయగలిగినటువంటి శక్తిని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఈ దినాన్ని ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఆరోగ్యపరమైనటువంటి సహాయం కోసం వైద్యుల్ని ప్రభానైనా ఇదిగో కన్సల్ట్ అవుతున్నారు, ఆ బిడ్డలకి ప్రభు నార్మల్ రిపోర్ట్స్ని ప్రకటిస్తున్నాం. ప్రభు ఆ బిడ్డలలో ఉన్నటువంటి ప్రతి అనారోగ్య పరిస్థితి యేసునామంలో లయమైపోవును కాక. నీ సహాయ సహకారాలు అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డల్ని దీవెలతో నింపి నడిపించి భద్రపరిచి కాపాడమని, నీ సత్కార్యమందును సద్వాక్యమందును ప్రభు నీతి ఎందును దయ ఎందును నీ కృప ఎందును ఎదిగేటువంటి బిడ్డలుగా ప్రతి క్రైస్తవ కుటుంబం ఉండును గాక. ఈ దిన దీవెలతో నింపి నడిపించి నీ సహాయాన్ని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలను నీకే ఆరోపిస్తూ యేసే అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.